Tirupati Vaikuntha ద్వార దర్శన టోకెన్ల జారీ పూర్తయినట్టుగా తెలుస్తోంది. కోటా పూర్తి కావడంతో కౌంటర్లు మూసేశారు. ఇప్పుడు 3 రోజులకు 1,20,000 టోకెన్లు జారీ చేసింది టీటీడీ. రోజుకి 40,000 చొప్పున టోకెన్లు జారీ చేసింది టీటీడీ. 13వ తేదీ నుంచి తిరిగి మళ్లీ కూడా టోకెన్లు జారీ చేసింది.
వైకుంఠ ద్వార దర్శన టోకెన్ల జారీ పూర్తయింది. కోటా పూర్తవడంతో కౌంటర్స్ మూసివేశారు. 3 రోజులకు 1,20,000 టోకెన్లు జారీ చేసింది టీటీడీ. రోజుకు 40,000 చొప్పున టోకెన్లు జారీ చేసింది టీటీడీ. ఇక 13వ తేదీ నుండి తిరిగి టోకెన్లు జారీ చేయనుంది టీటీడీ.
మా ప్రతినిధి రాజు లైవ్ లో మరింత సమాచారం అందిస్తారు. రాజు,
ఒకటి, ఇప్పటికే వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి 1,20,000 టోకెన్లు పూర్తి కావడంతోనే టోకెన్లన్నీ కూడా ఖాళీ చేశారు. పూర్తిగా కౌంటర్లు, అన్ని కౌంటర్ల దగ్గర కూడా పూర్తిగా మూసివేసిన పరిస్థితి కనిపిస్తుంది. భక్తులు కొంతమంది లోకల్స్ ప్రత్యేకించి వచ్చి వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఒకటి 10, 11, 12 ఈ 3 రోజులకు సంబంధించినటువంటి టోకన్లు 1,20,000 అంటే రోజువారీగా 40,000 టికెట్లను టీటీడీ జారీ చేస్తుంది. దర్శనానికి 70,000 మందిని అలౌ చేస్తుంది. కాబట్టి టీటీడీ పూర్తిగా 40,000 టికెట్లు 3 రోజులకు ఇస్తూ 1,20,000 టికెట్లను క్లోజ్ చేసింది. నిన్న రాత్రి 9:25 నుంచి ఈరోజు ఉదయం 11 గంటల వరకు కూడా టోకన్లు ఇచ్చే పరిస్థితి ఏర్పడింది. అయితే ఇప్పటి వరకు కూడా టీటీడీ 11 గంటల వరకు ఇచ్చే అవకాశం ఉన్నా 10 గంటలకే టోకన్లు అయిపోయినట్టు చెప్తున్న నేపథ్యంలో చాలామంది వెనుదిరిగిపోతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే మరి కాసేపట్లోనే టోకన్లు జారీ వ్యవహారానికి సంబంధించినటువంటి పరిస్థితి అయితే నిన్న జరిగిన తొక్కిసలాటకు సంబంధించిన విషయంలో మాత్రము ఇప్పటికే ప్రభుత్వం చాలా సీరియస్గానే ఉంది. మరి కాసేపట్లోనే ముఖ్యమంత్రి వస్తున్నారు, దీని మీద పూర్తిగా సమీక్ష నిర్వహించబోతున్నారు. ముఖ్యమంత్రి సమీక్షలో ప్రత్యేకించి మంత్రులు ముందుగా అధికారులతో జరిగిన ఘటనపై ఎవరిది తప్పిదం ఉంది, ఏ రకంగా జరిగింది, ఈ ఘటనకు ప్రధాన కారకులు ఎవరు అని చెప్పే ప్రయత్నం అయితే అధికార యంత్రాంగం చేయబోతుంది. మనం చూడొచ్చు, ఇక్కడ స్లాటెడ్ సర్వదర్శనానికి సంబంధించి ఎస్ఎస్డి టోకన్స్ అవైలబిలిటీకి సంబంధించి కోటా మాత్రము 0 అని చూపిస్తుంది. కాబట్టి పూర్తిగా అవైలబుల్ టికెట్స్ టోకన్స్ లేకపోవడంతోనే వచ్చినటువంటి భక్తులందరూ వెనుదిరిగిపోతున్నారు. నేను రాత్రి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులకు రాత్రి 9:25 టోకన్లు జారీ చేయడంతోనే టోకన్లు ఈరోజు ఉదయం 10 గంటల లోపల అయిపోయాయి. అయితే 1,20,000 టికెట్, రోజువారీగా 40,000 టికెట్లు. అయితే ఇవన్నీ కూడా స్థానికులకు ఎవరికి దక్కలేదు. ఎందుకంటే ఉదయం 5 గంటల నుంచి టోకన్లు జారీ చేస్తారని చెప్పేసి స్థానికులకు ముందుగా టీటీడీ సమాచారం ఇచ్చింది. కాబట్టి భక్తులందరూ కూడా ఉదయం వచ్చారు. ఉదయం వస్తే టికెట్లు ఏ విధంగా అయిపోతున్నాయని చెప్పేసి ప్రశ్నించే పరిస్థితి కూడా టోకెన్ కేంద్రాల వద్ద లేదంటే జారీ చేసే కేంద్రాల వద్ద అయితే పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రత్యేకించి ఈ ఘటనకు సంబంధించి ఇప్పుడే క్షతగాత్రులందరినీ కూడా స్విమ్స్ ఆసుపత్రికి తరలించారు. అందరినీ తిరుపతి రుయా ఆసుపత్రి నుంచి స్విమ్స్ ఆసుపత్రికి తరలించిన వారు దాదాపుగా 38 మంది వరకు కూడా అక్కడ చికిత్స పొందుతున్నారు. వీళ్ళందరినీ మరి కాసేపట్లో ముఖ్యమంత్రి వచ్చి పరామర్శిస్తారు, ఘటనపై కూడా ఆరా తీస్తారు. అయితే ముందుగా మంత్రులు, టీటీడీ పాలక మండలి సభ్యులు ఇప్పటికే స్విమ్స్ ఆసుపత్రికి చేరుకున్నారు. అసలు ఘటనకు ప్రధాన కారణం ఏంటి అన్న దానిపై ఆరా తీసే ప్రయత్నం చేస్తున్నా అసలు సమగ్రమైనటువంటి విచారణకి ఇప్పటికే ఆదేశించినట్టుగా ఈవో కూడా స్పష్టం చేశారు. కాబట్టి మరి ముఖ్యమంత్రికి ఏ నివేదిక ఇవ్వబోతోంది? ఇప్పటికే ఒక ప్రాథమిక నివేదిక ప్రభుత్వానికి టీటీడీ పంపింది. అంటే ఎవరి తప్పిదం వల్ల, ఎవరి అవగాహన రాహిత్యమా లేదంటే బాధ్యత రాహిత్యం వల్ల జరిగింది అన్న దానిపై ఒక స్పష్టత వచ్చే అవకాశము ఇప్పటికిప్పటికే లేకపోయినా ఖచ్చితంగా ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత మాత్రం ఈ వ్యవహారంపై పూర్తిగా దర్యాప్తుకి ఆదేశించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. సాయంత్రం 4:30 4 గంటల సమయంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా వచ్చి స్విమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి బాధితుల్ని పరామర్శించడము, బాధిత కుటుంబాలను ఏదైతే తొక్కిసలాట మృతి చెందినటువంటి 6 ఉన్నారో వాళ్ళ కుటుంబాలకు సంబంధించిన వాళ్ళని పరామర్శించడము, ఎక్స్రేసియా ప్రకటించే అవకాశం అయితే ఉంది. ఇందుకు సంబంధించి ఒక స్పష్టత మరి కాసేపట్లో వచ్చే అవకాశం అయితే ఉంటుంది.
రైట్ రాజు.